ప్రతి యుద్ధంలో ఒక వీరుడు ఉంటాడు, కానీ మహాభారతంలో ఒక అమరుడు ఉన్నాడు. తాను ఇచ్ఛానుగుణంగా మరణం పొందిన ఒక గొప్ప మనిషి. ఆయన పేరు భీష్ముడు. భీష్ముడు గంగాదేవి మరియు శాంతను మహారాజుకి జన్మించారు. చిన్నప్పటి నుంచి భీష్ముడు బుద్ధి జ్ఞానం కలిగిన వారు. ఆయన అతని విద్య పరశురామ ప్రభువు దగ్గర విలువైన విద్యలు నేర్చుకొని ప్రియశిష్యుడిగా నిలిచారు. అతనికి భీష్మ అనే పేరు ఎలా వచ్చింది అంటే, అతని తండ్రి అయిన శాంతను మహారాజు ఒక మత్స్యల కుటుంబంలో అమ్మాయిని ప్రేమించారు. ఆవిడ పేరు సత్యవతి. కానీ ఆమె తండ్రి, మా అమ్మాయికి పుట్టిన పుత్రుడు నీ రాజ్యానికి వారసుడు అవ్వాలి అనే కండిషన్స్ పెట్టాడు. ఆ సమయంలో దేవవ్రతుడు తన తండ్రి సంతోషం కోసం నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, నా సంతానం రాజ్యం అడగరు, మరియు నేను హస్తినాపుర సింహాసనానికి సర్వసేనాధిపతిగా ఉంటాను అనే కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు దేవవ్రతుడు, అనగా భీష్ముడు. ఇటువంటి కఠినమైన ప్రతిజ్ఞ చేసినందువలనే ఆయన్ని భీష్ముడు అనే పేరుతో పిలుస్తారు. భీష్ముడు తన జీవితం మొత్తం కుటుంబం కోసం అర్పించారు. తన తండ్రి మరణం తర్వాత ధృతరాష్ట్రుడు, పాండు, విదుర లాంటి పిల్లల్ని పెంచి పోషించారు. వారి జీవితంలో ఎన్ని తప్పులు జరిగినా ధర్మ సంస్థాపన కోసమే ఎదురుచూశారు. యుద్ధం, రాజ్యం, కుటుంబం మధ్యస్థాయిలో ఉండి అందరికీ సాయం చేసేవారు. మహాభారత యుద్ధం సమయంలో కౌరవుల పక్షాన యుద్ధం చేశారు. పాండవులతో యుద్ధం చేయడం తన మనసుకు నచ్చకపోయినా సరే తన కర్తవ్యానికి మించిన పని లేదంటూ అర్జునుడితో యుద్ధం చేస్తూ తన గుండెల్లో ప్రేమ బాణంతో యుద్ధం చేసేవారు. చివరికి కృష్ణుడిచే గీతోపదేశం పొంది అర్జునుడు మరియు శిఖండి చేతిలో ఇచ్ఛానుమరణం పొందారు. ఈయన గొప్ప సైనికుడిగా, గొప్ప గురువుగా తన జీవితం మోక్షం పొందారు. భీష్ముడు మనకి చెప్పింది ఏంటి అంటే రెస్పాన్సిబిలిటీస్, నమ్మకం, త్యాగం. ఇవన్నీ తన రాజ్యం కోసం చేశారు, తన కర్తవ్యం కోసం చేశారు. మనం భీష్ముని చూసి నేర్చుకోవాల్సిన ఆరు విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Number one, responsibilities. భీష్ముడు తన వర్క్పై ఒక మౌంటైన్గా నిలబడ్డాడు. ఎప్పుడూ పర్సనల్ ఫీలింగ్స్ కన్నా తన రెస్పాన్సిబిలిటీస్కే ఎక్కువ విలువిచ్చారు. మన జీవితంలో కూడా ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఫీలింగ్స్ వచ్చినా వర్క్పై ఫోకస్గా ఉండాలి. Number two, respect on parents. తండ్రి సంతోషం కోసం భీష్ముడు తన పెళ్లిని, సంతానాన్ని వదిలారు. అతని తండ్రి కోరిక కోసం తన జీవితాన్ని అర్పించారు. మనం కూడా మన తల్లిదండ్రులకి సమాన మర్యాద ఇవ్వాలి. Number three, power of sacrifice. రాజ్యం, ఐశ్వర్యం, కుటుంబం అన్నీ భీష్ముడు వదిలేశారు. త్యాగం అంటే భీష్ముడు. మనం కూడా కొన్ని సమయంలో పర్సనల్ కంఫర్ట్స్ అన్నీ వదిలి ఒక పెద్ద లక్ష్యం కోసమే సాక్రిఫైస్ చేయాలి. Number four, self control. భీష్ముడు ఎమోషన్స్ మీద కంప్లీట్ కంట్రోల్ చేశారు. కోపం, మోహం, ఆసక్తి అన్నిటి మీద విజయం పొందారు. మన జీవితంలో కూడా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోవడంలో మాస్టర్ అవ్వాలి. Number five, unwavering mind. ఒక ప్రామిస్ ఇచ్చినప్పుడు భీష్ముడు దాన్ని ఎప్పుడూ మార్చలేదు, దాటలేదు. ఆయన జీవితం మొత్తం ఆ ప్రామిస్ మీదే నిలబడ్డారు. మనం కూడా ఒక లక్ష్యం పెట్టుకుంటే మధ్యలో ఏం జరిగినా అది వదలకుండా ముందుకు సాగాలి. Number six, purity and honesty. భీష్ముడు ఒక ధర్మపరుడు. తన జీవితంలో చిట్టి తప్పు కూడా చేయలేదు. ఆయన గొప్పతనం తన పరిశుద్ధతలోనే ఉంది. మనం కూడా మంచిని నేర్చుకోవాలి, నిజ మార్గంలో నడవాలి. కన్క్లూజన్. భీష్ముని జీవిత చరిత్రలో మనకి నేర్పించింది ఏంటి అంటే రెస్పాన్సిబిలిటీస్, Respect, sacrifice, self control, unwavering mind, purity and honesty ఉంటే ఈ సమాజాన్ని అంతటిని మనం సులభంగా లీడ్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.